కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆంధ్రప్రదేశ్లో సంవత్సరం గడుస్తుంది ఈ జూన్ నాలుగో తేదీతో. ఈ ఎన్నికల రిజల్ట్ వచ్చిన తేదీని ycp వాళ్ళు వెన్నుపోటు దినంగా ప్రకటించారు. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో ప్రజలకి ఏవైతే హామీలు ఇచ్చిందో సూపర్ సిక్స్ పథకాలు ఏవి అమలు చేయట్లేదు, ప్రజల్ని వెన్నుపోటు పొడిచారు అని చెప్పి జూన్ నాలుగో తేదీన వెన్నుపోటు దినం జరుపుకున్నారు. వీళ్ళేమో కూటమి ప్రభుత్వం నాయకులేమో ycp అధికారం పోయింది, వాళ్ళ దరిద్రం పోయింది రాష్ట్రానికి, సో స్వతంత్రం వచ్చిన రోజు జూన్ నాలుగో తేదీ ఆంధ్రప్రదేశ్కి అన్నట్టు వాళ్ళు స్వతంత్ర దినం కింద జరుపుకున్నారు. ఇద్దరు వాళ్ళు ఇష్టం వచ్చిన దినాలు వాళ్ళు జరుపుకున్నారు. ఈ రెండు పార్టీలు ఏమనుకుంటున్నాయో కాసేపు పక్కన పెడితే ఈ సంవత్సరం కాలంలో ప్రభుత్వం పాస్ ఆఫ్ ఫెయిల్ అని చెప్పి మనం చెప్పలేం. ఐదేళ్ల పదవీ కాలం ఉంది, కనీసం రెండున్నర సంవత్సరాలన్నా గడిస్తే ప్రభుత్వం ఎటు సైడ్ వాళ్తుంది, పాస్ వైపు వాళ్తుందా ఫెయిల్ వైపు వెళ్తుందా అనేది ఒక ఐడియాలజీ వస్తుంది. యాక్చువల్గా కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీ ఏంటి? ycp కేవలం బటన్ నొక్కే కార్యక్రమాన్నే చేస్తుంది, రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించట్లేదు. మాకు అధికారం ఇస్తే రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాం, అదేవిధంగా సంక్షేమం కూడా అందజేస్తాం అని చెప్పి మాట్లాడడం జరిగింది. సో దానికి తగ్గట్టు పనిచేస్తున్నారా ycp వాళ్ళు? చాలామంది ycp మీద వీడియో చేసినప్పుడు సూపర్ సిక్స్ పథకాలు ఇవ్వలేదు, సూపర్ సిక్స్ పథకాలు ఇవ్వలేదు, దాని మీద వీడియోలు మాట్లాడరు మీరు అని చెప్పి ఏ ఒక పిచ్చి పిచ్చి కామెంట్లు పెడతానే ఉంటారు. చాలా సందర్భాల్లో చెప్పాం. ఈవెన్ ఐదు సంవత్సరాల కాలంలో వాళ్ళు విపరీతమైన హామీని ఇచ్చేశారు, అవి నెరవేర్చలేరు, కొన్ని మాత్రమే నెరవేరుస్తారు అన్నట్టు మాట్లాడాం. ఇప్పుడు కూడా మళ్ళీ అదే చెప్తా, కొత్తగా చెప్పేది ఏమి ఉండదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ హామీల్లో ఒకే ఒక్క పథకం అమల్లో ఉంది, ఉచిత గ్యాస్ సిలిండర్లు. అదొక్క పథకం మాత్రమే అమలు ఉంది. తల్లికి వందనం కానీ, రైతు భరోసా కానీ, మహిళలకి పదిహేను వందలు కానీ, అదేవిధంగా ఇరవై లక్షల ఉద్యోగాలు కానీ, ఇంకా ఉచిత బస్సు కానీ ఇవేమీ అమల్లో లేవు. జూన్ ట్వెల్త్ నుంచి ఎప్పటి నుంచి అమల్లోకి వస్తాయన్నారు, సంవత్సరం గడిచిపోయింది. మేబీ ఇప్పటి నుంచి అమల్లోకి వచ్చే అత్యవసర పరిస్థితి ఉంది. ఎందుకంటే ప్రజల్లో నెగిటివిటీ ఉంది, ప్రజలు అలవాటు పడిపోయారు, సంక్షేమ పథకాలకి అలవాటు పడిపోయారు. సంక్షేమ పథకాల వల్లే గవర్నమెంట్ ఫామ్ అయిపోతుందా అంటే అలా కూడా కాదు. జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఇచ్చారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన, ఆయన నమ్మి ఓట్లు వేసారా? అదేవిధంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన chandhrababu నాయుడు గారు కూడా పథకాలు ఇచ్చారు. ప్రజలు రెండు గమనిస్తారు, సంక్షేమం గమనిస్తారు, అభివృద్ధి గమనిస్తారు. ycp హయాంలో సంక్షేమం ఎంతో కొంత జరిగింది, దాంతోపాటు విధ్వంసం ఎక్కువ జరిగింది, అభివృద్ధి అనేది అసలు పూర్తిగా లేదు రాష్ట్రంలో.
గమనించారు, మొట్టికాయలు వేశారు. ఇప్పుడు వీళ్ళ పరిపాలనలో కూడా ప్రజలు గమనించే అంశాలు ఏంటి? సంక్షేమం ఇస్తున్నారా లేదా, అదేవిధంగా అభివృద్ధి చేస్తున్నారా లేదా. సంక్షేమం విషయంలోకి వస్తే ఈ వన్ ఇయర్ కాలంలో కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా వెనకబడినట్టే. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఈ సంక్షేమ పథకాల గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. నేను బయట ఫీల్డ్లో తిరిగిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే అది జగన్మోహన్ రెడ్డి గారు తల్లికి వందనం పథకం వేశారు, చంద్రబాబు నాయుడు గారు ఇంకా వేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా వేశారు, చంద్రబాబు నాయుడు గారు ఇంకా వేయలేదు. ఈ మాటలు అయితే వినిపిస్తున్నాయి, ఈ ఫ్లక్చుయేషన్ అయితే ఉంది, ఈ కంపారిజన్ అయితే ఉంది. బట్ ఈ కంపారిజన్, ఈ ఫ్లక్చుయేషన్ పోవాలంటే కనుక ఖచ్చితంగా వీళ్ళు అన్నట్టు ఈ జూన్ నుంచి ఆ పథకాలు అమలు చేయలేకపోతే కనుక ఈ పథకాల విషయంలో పూర్తిగా నెగిటివిటీ వస్తుంది. మళ్ళీ ఇంకొక ఫైవ్ మంత్స్ ఎక్స్టెన్షన్ చేసి నేను అమలు చేస్తాను అంటే నెగిటివిటీ వస్తుంది, కంపల్సరీ నెగిటివిటీ వస్తుంది. అండ్ పథకాలే ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొస్తాయంటే కానే కాదు. ఆల్రెడీ మాట్లాడుకున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఇచ్చారు, నెగ్గారా? నెగ్గలేదు. పథకాలు అనేవి జస్ట్ ఒక రిలీఫ్ మాత్రమే. మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే మన దగ్గర ఏదన్నా దీర్ఘకాలమైన జబ్బు ఉందనుకో, ఆ జబ్బుకి కొంత రిలీఫ్ కోసం ట్యాబ్లెట్లు వేసుకుంటూ ఉంటాం. అది కాసేపు రిలీఫ్ ఇస్తుంది, ఆ తర్వాత మళ్ళీ ఆ పెయిన్ స్టార్ట్ అవుతుంది. ఈ పథకాల విషయంలో కూడా ప్రజలంతే, ఈ రోజు ఇచ్చారనుకో రెండు రోజులు గుర్తుంటుంది, మళ్ళీ కావాలని చేతులు ఆరాట పడుతూ ఉంటాయి, పథకం పథకం అని చెప్పి ఆరాట పడతాయి. ఆ విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్ని ప్రభుత్వాలు తయారు చేసిన పథకాలు అమలు చేసే విషయంలో కూటమి ప్రభుత్వం వెనకబడే ఉంది. ఎన్నికల హామీల్లో నోటికొచ్చిన పథకాలన్నీ అనౌన్స్ చేసేయటం జరిగింది. ఇప్పుడు అది తలకు మించిన భారంగా తయారైంది. ఎన్నికలు అయిపోయిన తర్వాత రాష్ట్రంలో బడ్జెట్ లేదు, రాష్ట్ర పరిస్థితి ఇబ్బందికరంగా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంసం చేసేశారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చి మాట్లాడి నేను చాలా పథకాలు ఇచ్చేద్దాం అనుకున్నాను, బట్ ఇప్పుడు అది సాధ్యమయ్యేటట్టు లేదు అని చెప్పి ఆయనే చెప్పేశారు. పాసిబిలిటీస్ లేవు అని చెప్పి ఆయనే చెప్పేశారు. ycp వాళ్ళు మీరు పదే పదే మమ్మల్ని వీడియోలు చేయమని అడగాల్సిన అవసరం లేదు, వీళ్ళు ఇవ్వలేరు, చాలా పథకాలు ఇవ్వలేరు. మహా అయితే తల్లికి వందనం, రైతు భరోసా, ఆ మహిళలకి పదిహేను వందలు ఏదో ఉందో అది పాసిబుల్ కాదు, ఇప్పుడు ఎప్పుడు ఎవరో. ఉచిత బస్సు ఏదో అమలు చేస్తారు, ఆ ఉచిత బస్సు వల్ల పెద్ద ఉపయోగం ఏం లేదు, వేస్ట్ అది, ఆ పథకమే వేస్ట్. చాలా రాష్ట్రాల్లో ఫెయిల్యూర్ అయింది. అదే ఆ పథకాల గోల అవుతే అదండి. ఇక అభివృద్ధి కార్యక్రమాల విషయంలోకి వెళ్తే గతంలో ycp కంటే బెటర్ మన రాష్ట్రం ఒకటి ఉందని చెప్పి కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. ycp అధికారంలో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రం వైపు చూసిన దాఖలాలు లేవు. అటువంటి సిచ్యువేషన్లో ఉండేది మన రాష్ట్ర పరిస్థితి. ఇప్పుడు కేంద్రం నుంచి నిధులు తెచ్చుకుంటున్నారు, అమరావతి కట్టడానికి కొన్ని పనులు ప్రారంభించారు, ఓపెనింగ్లు అవి ఇవి చేశారు, పనులు అయితే సాగుతున్నాయి. అభివృద్ధి అనేది ఎమ్మంటనే కనిపించేది కాదు కదా, టైం పడుతుంది. ఎయిర్పోర్ట్ నిర్మాణం జరుగుతుంది, పోలవరం ప్రాజెక్టు పనులు జరుగుతున్నాయి, రోడ్ల నిర్మాణం జరుగుతుంది.
ఇలా చుట్టూరు రాష్ట్ర వ్యాప్తంగా చుట్టూరు డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఉద్యోగ కల్పన, యువతకి ఉద్యోగ కల్పన వచ్చే ప్రాజెక్టులు కూడా తీసుకురావడం జరుగుతుంది. అభివృద్ధి విషయంలో అయితే పర్లేదు, chandhrababu నాయుడు గారి విజన్ అందులో బాగుంటుంది. కాకపోతే గతంలో కంటే ఇంకా కొంచెం వెనకబడే ఉన్నారు అభివృద్ధి విషయంలో కూడా. అంటే రాష్ట్రం పరిస్థితి ఆ విధంగా ఉంది కాబట్టి ఆబ్వియస్గా ఉంటుందిలే, ఆ వెనకబాటు ఉంటుంది. ఈ సంక్షేమం, అభివృద్ధి ఈ రెండు ముందుకు తీసుకెళ్తామని చెప్పిన ఏర్పడిన కూటమి ప్రభుత్వం వన్ ఇయర్ కాలంలో కొంచెం ఎక్కువగా నెగిటివిటీ సంపాదించుకుంటున్న విషయం ఏంటంటే సూపర్ సిక్స్ పథకాలు సరిగ్గా అమలు చేయట్లేదు. ఈ అభివృద్ధి గురించి ఇప్పుడప్పుడే పట్టించుకోరు, ఐదేళ్ల కాలం తీసుకుంటారు ప్రజలు. కానీ సంక్షేమం అనేది ఇప్పటికిప్పుడే కావాలి వాళ్ళకి. అధికారంలోకి ఎక్కిన తర్వాత ఒక ఐదు నెలల్లోనో ఆరు నెలల్లోనో ఒక రెండు మూడు పథకాలు అమలు చేశారనుకో, జగన్మోహన్ రెడ్డి గారు చిల్లర పడగా ఒక నెలకో రెండు నెలకో ఏదో ఒక రూపాయి అర్ధ రూపాయి పాడేస్తూ ఉండేవాడు. ఆ రూపాయి అర్ధ రూపాయలోంచి మళ్ళీ లాగేసుకుంటూ ఉండేవాడు ప్రజల దగ్గర నుంచి. ఆయన పాలసీ అది. సో అది గమనించారు ప్రజలు, నెత్తి మీద ముట్టుకెళ్ళేశారు జగన్మోహన్ రెడ్డి గారికి. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం సంక్షేమం ఇవ్వాలి, దాంతోపాటు సంక్షేమాన్ని తగ్గించే విధంగా ఉద్యోగ కల్పన చేసి ప్రతి ఒక్కళ్ళ ఆర్థిక పరిస్థితి బాగుపరిచేటట్టు చర్యలు తీసుకోవాలి. అప్పుడు రాష్ట్రం బాగుపడుతుంది, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు బాగుపడతారు. ఈ వన్ ఇయర్ కాలంలో కూటమి ప్రభుత్వం ycp ప్రభుత్వం కంటే బెటర్గానే పనిచేసింది నా అభిప్రాయం అయితే.